అన్నయ్య పెళ్ళయింది, శోభనం కూడా. తమ్ముడు చేసుకున్నాడు కార్యం. గది వదిలి బయటికి రాడు. ఇదిగో ఇన్నాళ్ళకి దొరికారిద్దరు. రెండు నెలల నుంచి మీకోసం చూస్తున్నాను. నా సంగతేంటి? అరుంధతి, అర్థం చేసుకో. మాట తప్పేవాళ్ళం కాదు అని నేను అనలేదు. దీనికోసమా అంత చేసింది? బంగ్లాలో ఉంటూ ఆమె దయా దాక్షిణ్యాల మీద బ్రతుకుతూ కేవలం దానికోసం అంతగా ప్లాన్ చేయనవసరం లేదు. తక్కువ అంచనా వేస్తున్నావు అరుంధతి. ఈ రోజు నా పొజిషన్ తెలిస్తే అలా మాట్లాడవు. ఇప్పటికిప్పుడు నేను వెళ్ళి సుజన్ అడిగితే వేలు కుమ్మరిస్తుంది. ఏది చేయి చాపితే, యాచిస్తే. నువ్వు ఏమైనా అనుకో, తొందరపడకూడదు. ఆచితూచి అడుగులు వెయ్యాలి. సర్వం చేజిక్కించుకోవాలి. అప్పటిదాకా నువ్వు ఆగేలా లేవు. నీకోసం అడుగుతాను. అడుగు, ఎలాంటి డౌట్స్ పెట్టుకోవద్దు చెప్పింది సుజన. అడిగితే ఏమనుకోవుగా? డబ్బు దగ్గర పోట్లాడేటప్పుడు వైద్యుడి దగ్గర, గురువు దగ్గర మొహమాటం పనికిరాదు. డిఐఏఏఎంఎంఏ అంటే డైలమా. దాని అర్థం? అమాయకంగా అడిగాడు. క్లిష్ట పరిస్థితి, ఏమీ తోచని స్థితి, ముందు నొయ్యి వెనక గొయ్యి అను స్థితి. మిస్ఫార్చ్యూన్ అంటే గొప్ప ఆపద. మనీ అంటే? మనీ అంటే సింపుల్. చెప్పబోయిన సుజన ఆగింది. మొదట్నుంచి శ్యామ్ అడిగిన పదాలను వల్లించుకుంటూ. క్లిష్ట పరిస్థితి, గొప్ప ఆపద, డబ్బు. డబ్బేమైనా కావాలా? శ్యామ్ తలంచుకున్నాడు. సుజన బుక్కు మడిచేసి నడుంకున్న తాళాల గుత్తి తీసి శ్యామ్కిస్తూ చెప్పింది. పైన బీరువాలో డబ్బుంది, కావలసినంత తీసుకోండి. ఇది మీ స్వంత ఇల్లే అనుకోండి. శ్యామ్ ఆతృతగా అందుకున్నాడు. ఈ పూటకి చదువు చాలు, మీ అవసరాలకి కావలసిన డబ్బు తీసుకుని తాళాలు ఉదయాన్నే ఇవ్వండి చెప్పి లేచింది. నేరుగా తల్లి గదికెళ్ళి పలకరించి దగ్గరుండి మందులేసి తన గదిలోకి వెళ్ళింది. సుజన లోనికెళ్లి తలుపు వేసుకోవడం ఆలస్యం. శ్యామ్ బీరువా ఉన్న గదివైపు నడిచాడు. నిలువెత్తు బీరువా శ్యామ్ హడావిడిగా తెరిచాడు. కళ్ళు జిగేలుమన్నాయి. బంగారం గుట్టగా వస్తువుల రూపంలో పోసుంది. ఆ పై అరల్లో కాగితాలు ఎన్నో ఏంటో కూడా చూడలేదు. అర మొత్తం ఉన్నాయి. ఆస్తులను తెలియజేసే పత్రాలు. వాటి జోలికి పోలేదు. కళ్ళన్నీ పై అరమీదే ఉన్నాయి. మూడో అరలోనే ఉంది డబ్బు. మనిషిని మృగంలా చేసే డబ్బు, మానవత్వాన్ని నిలువునా చీల్చే డబ్బు. అన్నకి తమ్ముడికి, తమ్ముడికి అన్నకి, భార్యకి భర్తకి, స్నేహితుడికి సన్నిహితుడికి, వారు వీరు అని లేకుండా విడగొట్టి విభజించగల డబ్బు. Bloody money. Shyam రెండు చేతులు డబ్బు మీద పడ్డాయి. అతని చేతులతో పాటు అతని వెనకే మరో రెండు చేతులు వచ్చాయి డబ్బు మీదకి. అవి థామస్ చేతులు. శ్యామ్ ఉరిమి చూశాడు. థామస్ వెకిలిగా నవ్వి, పక్కనుంచి అంతా విన్నాను, మరి నాకు కావాలిగా డబ్బు. శ్యామ్ నవ్వాడు. ఇద్దరూ జేబుల్లో దోసిట్లో నింపుకున్నారు. మళ్లీ తాళం వేశారు. వస్తా అన్నాడు థామస్ జుట్టు సవరించుకుంటూ. ఎక్కడికి? ఆశ్చర్యంగా అడిగాడు శ్యామ్. అరుంధతికి డబ్బిచ్చి తోట కొనుక్కోమని చెబుతాను. త్వరగా రా, ఎటూ వెళ్లకు. అన్నయ్య, డబ్బుండగానే సరే అనుభవించాలి, ఖుషి చెయ్యాలి. ఇంత డబ్బుకి ఎన్ని అందాలో మరెన్ని మకరందాలో.
కొత్తగా పెళ్ళైందిరా వెధవ. వెధవ తిరుగుడు తిరిగి ఆరోగ్యం పాడు చేసుకోకు. ఆ పిల్ల ఆరోగ్యం చెడగొట్టుకో. డబ్బుంటే ఎంతసేపు విదేశాలు వెళ్ళి బాగు చేసుకోవచ్చు. ఉంటా అని సమాధానం కోసం ఎదురు చూడకుండా చెయ్యి ఊపి వెళ్ళిపోయాడు. శ్యామ్ మాత్రం డబ్బు భద్రంగా తీసుకెళ్లి భార్యకు చూపించాడు. మొగుడి తెలివితేటలకి మురిసిపోయింది రోజీ. నోట్ల కట్టలను పరుపు కింద పెట్టి దానిమీద హాయిగా నిద్రపోయారు దంపతులిద్దరూ. ఆ రాత్రి నిద్రపోంది రాగిణియే. భర్త కోసం చూసి చూసి విసుగు పుట్టి బయటకొచ్చి హాల్లో తిరుగుతూ కాలక్షేపం చేసింది. రెండయింది, రాలేదు. టంగుటంగున మూడు గంటలు మోగాయి. రాగిణి దిగ్గున కళ్ళు తెరిచింది. సలీం కాఫీ కప్పుతో. రాగిణి కోపంగా చూసింది. మూడింటికి కాఫీ ఏంట్రా? అయ్యగారి కోసం మీరు ఎదురు చూస్తూ పచార్లు చేస్తుండడం గమనించాను. ఆయన వచ్చేదాకా మీరు వెళ్ళేట్టు లేరు. ఆయనేమో రాలేదు, అందుకే కాఫీ పెట్టుకునొచ్చాను. అంటే రాత్రంతా నన్ను చూస్తూ పరిశీలిస్తూ ఉన్నావా? ముక్కుపుటాలు రోషంగా కదిలాయి రాగిణికి. లేదండి, మా వాళ్ళు గుర్తొచ్చారు, నిద్రపట్టలేదు. రెండుసార్లు మంచినీళ్ళకి లేచినప్పుడు అలికిడైతే వంటగదిలోంచి బయటకొచ్చి మిమ్మల్ని చూసి మళ్ళీ లోనికెళ్ళాను. ఇదిగో ఇప్పుడు మూడోసారి ఈ కాఫీ తాగండి. లేదా ఆయన కోసం ఎదురు చూడడం ఆపి వెళ్ళి పడుకోండి. మీరు నిద్రపోకుండా ఇక్కడుంటే అక్కడ నాకు నిద్ర రావడం లేదు. రాగిణి కప్పు తీసుకుంది. ఆమె తాగుతున్నంతసేపు సలీం కళ్ళు రాగిణి మీదే ఉన్నాయి. దాన్ని గమనించింది. ఆయన వచ్చే వరకు ఇక్కడే ఉంటాను. మరో గంట ఆగి మళ్ళీ టీ కప్పుతో రాకు. సలీం వినయంగా తల ఊపి వెళ్ళాడు. రాగిణి చెప్పినట్లు ఆ రోజు మళ్ళీ సలీం రాలేదు. కానీ మరుసటి రోజు వచ్చాడు. రెండింటికొచ్చి థామస్ కోసం ఎదురు చూస్తోన్న రాగిణికి టీ ఇచ్చి వెళ్ళాడు. ఆ రోజే కాదు, వరుసగా. అంతకన్నా ఏ మగాడికి అవకాశం రావాలి? పెళ్ళైన కొత్తలోనే ఉదయం బయలుదేరి వెళ్ళినవాడు తెల్లవారుజామునొస్తుంటే ఏ ఆడదైనా మారడానికి, భర్త మీద అసహ్యం పెంచుకోవడానికి ఎంతసేపు? థామస్ని మరిచిపోవడానికి, సలీంని ఆహ్వానించడానికి రాగిణి కట్టే కాలం పట్టలేదు. ఓ మంచి రోజు రాగిణి సలీంని అదృష్టవంతుణ్ణి చేసింది. ఇప్పుడు అర్ధరాత్రుళ్ళు రాగిణి సలీంకి కూడా కలిపి టీ పెడుతూ ఉంది. నాకు డబ్బు కావాలి, నాకు డబ్బు కావాలి, కానీ ఏది? అన్నయ్య అరిచాడు థామస్. ఊరికే అరవకు, ఇప్పటికే చాలా ఇచ్చాను. అడిగిన ప్రతిసారి కాదనకుండా కట్టలు కట్టలు ఇచ్చాను. ఆ కట్టలే ఇప్పుడు ఇవ్వు. ఉండాలిగా, నా దగ్గర ముద్రించే మిషన్ లేదు. బీరువాలో ఉంది, ఇవ్వు, అట్టే విసిగించకు. తాళాలు నా దగ్గర లేవు, నిన్నే సుజన్ తీసుకుంది. అన్నయ్య, నీ మర్యాద పోగొట్టుకోకు. అదెప్పుడో నువ్వు పోగొట్టుకున్నావు. నువ్వు ఏ రోజన్నా ఇంటి పట్టునున్నావురా? అవతల ఆ పిల్ల చూడరా, కొత్తగా పెళ్ళయ్యి కోటి కోరికలతో కలలు కంటూ వచ్చింది. ఇప్పుడు కంటి మీద కునుకు లేకుండా నీకోసం ఎదురు చూస్తోంది. నా సంసారం గురించి నాకు తెలుసు, నాకు డబ్బు కావాలి. దేనికయ్యా అంటూ వచ్చింది సుజన. అది అది వ్యాపారానికి. టక్కున అబద్ధం ఆడేశాడు.
ఎంత కావాలి? కొద్ది మొత్తమే. బావగారు తాళాలివ్వండి అంది సుజన. శ్యామ్ ఏడవలేక నవ్వి, వాడు అలాగే అంటాడు, నువ్వు వెళ్ళమ్మా అన్నాడు. వ్యాపారం చేసుకుని బాగుపడతానంటే అడ్డు చెప్పకూడదు. అలా చెప్పువాడికి అక్కసుగా అన్నాడు థామస్. శ్యామ్ గత్యంతరం లేక తాళాలిచ్చాడు. ఇక్కడే ఉండండి, తెస్తాను అని సుజన బీరువా గదిలోకి వెళ్ళింది. ఇందాకడిగితే తాళాలు సుజన దగ్గరున్నాయని చెప్పావు? ఉరుమడిగాడు శ్యామ్ని. ఒరి నీ నట్టు తెగ, ఆ బీరువాలో ఏం లేదురా. ఇప్పుడు సుజనొచ్చి అడిగితే ఏం సమాధానం చెప్తావో చెప్పు. ఏమీ లేదా? అంత డబ్బు బంగారం ఏమైంది? కాకెత్తుకుపోయింది. అడిగినప్పుడల్లా వేలకు వేలు ఎక్కడి నుంచి తెచ్చిచ్చాననుకున్నావు? అందులోదేగా. అంత ఖర్చు పెట్టానా? ఇందులో ఏదో మోసం ఉంది, నువ్వే అంతా మింగేసి ఉంటావు. శ్యామ్కి థామస్ని నమిలి మింగేయాలన్నంత కోపం వచ్చింది. తమాయించుకున్నాడు. సుజన విసురుగా వస్తూ ఉండడంతో బీరువాలో చిల్లు కాణీ లేదు, ఏమైందంతా? ఆశ్చర్యంగా అడిగింది. శ్యామ్ నీళ్లు నమిలాడు. థామస్ భుజాలు ఎగరేశాడు. బంగారం కూడా లేదు. ఏడు వారాల నగలు, బంగారపు ముద్దలు, ఇంకా చాలా చాలా. ఏమైంది ఇదంతా? ఏమైంది? మింగేసి ఉంటారంతా. ఎప్పుడొచ్చిందో సుజన తల్లి గుమ్మం దగ్గర నిలబడుంది. ఆవేశంతో ఊగిపోతుందామె. మేమలాంటి వాళ్ళం కాదు. ఎలాంటి వాళ్ళురా పుండాకూర వెదవల్లారా. అయినా నా బుద్ధిని అనుకోవాలి. తీసుకొచ్చి కొంపటిని నెత్తి మీద పెట్టుకున్నాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. కొంపని గుండం చేస్తున్నారు కదరా. చివర్లో ఆవేశం ఎక్కువయ్యి ఊపిరాడక కళ్ళు కళ్ళు మంది తగ్గింది. అమ్మా నువ్వు మాట్లాడకు. సుజన తల్లి ఆవేశం చూసి దగ్గరికెళుతూ అంది. ఏం నీ వాళ్ళంటే కోపం పొడుచుకుని వచ్చిందా? అది కాదమ్మా, సుజన చెప్పబోయింది. ఒసే, ఈ ఆస్తి నా తండ్రి తర్వాత నాకు వస్తుంది. అన్ని హక్కులు నావి, నా తర్వాతే నువ్వు. అన్నీ పోగొట్టుకుంది, కుల సంక్రానికి కూడా ఒప్పుకుంది నీ సుఖం కోసమేనే. చూస్తుంటే అది కూడా మిగిల్చేలా లేరు వీళ్ళు. ఆస్తి మొత్తం మింగేసి నిన్ను నీ భర్తని బయటికి గెంటుతారు. కానీ అది నా కంఠంలో ప్రాణముండగా జరగదు. ఊరుకోమ్మా, ఆయన వింటే బాధపడతారు. వచ్చే వేళ కూడా అయింది. దేనికే బాధ? మీ ఆయన గారి స్వంత అన్నదమ్ములేమీ కాదు కదా. అయినా చేరదీసి ఆశ్రయం ఇచ్చి అన్నీ చేస్తే ఇంత హీనంగా ప్రవర్తిస్తారా? రాని మీ ఆయన్ని ఆయన అడుగుతాను. అమ్మా అంది సుజన. కూతురి మాటలు వినే స్థితిలో లేదు. నా పుట్టింటి వారి నగలు అవి నా కూతురు దగ్గర ఉండాలి. ఆ నగలు ఏం చేశారో నాకు తెలీదు. అవి నాకు కావాలి. రేపు ఉదయానికల్లా అవి నా కళ్ళ ముందు లేకుంటే వెంకట్రామయ్య గారి కూతురి ఆవేశం చూస్తారు. మెడ పట్టుకుని బయటికి గెంటించడానికి కూడా వెనకాడను. అమ్మా, సుజన పెద్దగా అరిచింది. నోర్మి, ఈ బాధ నీకిప్పుడు తెలీదే. రేపు ఇదే పరిస్థితి నీ కన్న కూతురింట్లో జరుగుతుంటే తెలుస్తుంది. మాట్లాడద్దు, నీ గదిలోకి వెళ్ళు అంతే అని గుండె పట్టుకుని శ్యామ్ థామస్ల వంక చేత్కారంగా చూసి వెళ్ళింది. బాగా ఆకలిగా ఉంది. అరగంట అరగంటకి తిన్న ఆకలి అవుతోంది. ఇంకా పెందలాడే నిద్రపోవాలనిపిస్తోంది. ఎక్కువగా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తోంది. Out of doors, I mean periods. నీకు మంతెప్పుడు? అర్థం కాలేదు చెప్పింది రాగిణి.
సారీ, మీకు ఇంగ్లీష్ రాదు కదూ. మీకు నెలెప్పుడు? పది పదిహేను మధ్య. అంటే మంత్ ఆగిపోయి పదిహేను రోజులవుతుందన్నమాట. వాంతులేమన్నా అవుతున్నాయా? రాగిణి భయంగా చూసింది. అరుంధతి కూర్చున్న సీటు వెనక అబ్బాయి బొమ్మ నవ్వుతూ కనిపించింది. రాగిణి భయంగా తలూపింది. అరుంధతి చేయి పట్టుకుని నాడి చూసి, పులుపు వస్తువులు తింటున్నావా అడిగింది. పులుపు వస్తువులా? అవెందుకు తినడం? తెలిసిన నిర్ధారణ కోసం అడిగింది. మరీ చిన్నపిల్లలా మాట్లాడకు, నీకు రెండో నెల, థామస్ తండ్రి కాబోతున్నాడు. అయినా అంత తొందరపడ్డారు. కొత్తగా పెళ్ళయింది, ఆనందంగా నాలుగేళ్లు జీవితాన్ని అనుభవించక. నేను ఈ సమయంలో అనకూడదు, ఏమైనా తొందరపడ్డారు. రాగిణి బోరుని ఏడ్చింది. అరుంధతి జడుసుకుంది. నా తల్లే, నేనేదో చనువుగా అన్నాను, దానికే ఏడుపా? రాగిణి తల అడ్డంగా ఊపి, అందుకు కాదు, ఆయనకి తెలిస్తే చంపేస్తారు అంది. ఎవరికి? అడిగింది అనుమానంగా. మా ఆయనకి. అంతే కదా, నేనెవరికో అని భయపడ్డాను. సొంత మొగుడే కదమ్మా, ఇదేదో ఆయనకి తెలియకుండా అయినట్టు ఏడుస్తావే. నిజంగా ఆయనకి తెలీదు డాక్టర్. అరుంధతికి పగలే చుక్కలు కనపడ్డాయి, కళ్ళు బయలు కమ్మి. అర్థం కాలేదు, మళ్ళీ చెప్పమ్మా. దీనికి కారణం ఆయన కాదు. మరెవరు? అరుంధతి ఉద్వేగంగా ముందుకు కదిలింది. అది మాత్రం అడగద్దు. ఓ చీకటి రాత్రి తప్పనిసరి పరిస్థితుల్లో తప్పక లొంగిపోయాను చాకచక్యంగా చెప్పింది రాగిణి. అరుంధతి అపనమ్మకంగా చూసింది. ప్రియుడెవరో చెప్పడం ఇష్టం లేదని తెలిసి రెట్టించలేదు. రాగిణి ఊహించని విధంగా అరుంధతి చేయి పట్టుకుని, నన్ను కన్నతల్లిలా మీరే కడుపులో పెట్టుకోవాలి. అంత అవసరం లేదులే. తన కడుపులో బిడ్డకి అసలు తండ్రి ఎవరో కొంతమంది ఆడాళ్లకు తెలుసు. అంత మాత్రాన దాన్ని బయట పెట్టుకోకూడదు. నీకు పెళ్ళైంది కాబట్టి నీ కడుపులో పెరుగుతోంది థామస్ కొడుకే. నిజమే, ఆ అవకాశం ఉంటే ఒంటరిగా ఎందుకు వస్తాను? మా శ్రీవారిని కూడా వెంట పెట్టుకుని మరీ వచ్చేదాన్ని. ఆ అవకాశం నాకు లేదు. ఏ అవకాశం? నా కడుపులో బిడ్డని థామస్ బిడ్డగా కానే అవకాశం. ఆయన నన్ను తాకి రెండు నెలలపైనే అవుతోంది. ఇంట్లో నిద్ర చేసి అన్ని రోజులైంది మావారు. మా తల్లే, మెటికలు విరిచింది అరుంధతి. అందుకే అనుమానం వచ్చి మీ దగ్గరకు వచ్చాను. నన్ను మీ బిడ్డలా భావించి కడుపులో పెట్టుకుంటాను. అర్థమైంది. ఏమిస్తావు? ఎంత కావాలి? రేపురా, ముందు నీ కడుపుని క్లీన్ చేసి ఆ తర్వాత ఏం కావాలో చెబుతాను అంది. రాగిణి లేచింది. అప్పుడే విసురుగా తలుపులు తోసుకుంటూ లోనుకొచ్చారు శ్యామ్, థామస్లు. రాగిణి అవాక్కైపోయింది. అరుంధతి బిత్తరపోయింది. ఏంటిక్కడున్నావు? అడిగాడు థామస్ లోనుకొస్తూనే భార్య కనపడ్డంతో. అది అది నసిగింది. డాక్టర్ దగ్గరికి ఎందుకు వస్తారా అని తమ్ముడితోని రాగిణి వైపు తిరిగి, ఒంట్లో బాగుండకపోతే కబురు చేస్తే వస్తుంది, మీరే ఇంత దూరం రానవసరం లేదు చెప్పాడు శ్యామ్ మరదలతో. రాగిణి తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. పో, నేను తర్వాత వస్తాను చెప్పాడు థామస్. భర్త పక్కనే శ్యామ్ ఉండడంతో మారు మాట్లాడకుండా వెళ్ళింది. కూర్చోండి. ఏంటి అన్నదమ్ములిద్దరూ ఏకంగా వచ్చారు? ఊరకరారు మహాత్ములు.
ఊరికే రాలేదు, ఓ గడ్డు పరిస్థితుల్లో ఇరుక్కున్నాం. నాకు తెలుసు, లేకపోతే మీరా నా దగ్గరికి? దెప్పు పొడుపులు ఎందుకులే గాని ఈరోజు ఇంట్లో గొడవైంది. ఎవరితో? థామస్ డబ్బులు అడగడం దగ్గర నుంచి సుజన రావడం, చివర్లో ఆమె తల్లి ఎంట్రన్స్, చివరి వార్నింగ్ అంతా చెప్పాడు. అయితే రేపటి నుంచి ఇద్దరు అన్నదమ్ములు నులకతాడు అల్లుకోవడమేనన్నమాట. అంత కర్మ మళ్ళీ నా జీవితంలో రాదు. నిజమే, ఎందుకొస్తుంది, బాగానే కూడబెట్టుంటారు. నా దగ్గర చిల్లి గవ్వలేదు, అంతా ఖర్చయింది చెప్పాడు థామస్ నిజాయితీగా. నీ గురించి నాకు తెలీదు, మీ అన్నయ్య దగ్గర ఉండే ఉంటుంది. అవును ఉంది. అలానే తిరిగిస్తే మనం మరీ హీనమవుతాం. ఇవ్వకపోతే అది మనల్ని ఊరికే వదిలేలా లేదు. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. అర్థం కావడానికేముంది, వెళ్ళి ముసలామె కాళ్ళు పట్టుకుని మరోసారి ఇలాంటి పనులు చేయమని చెప్పండి. ప్రస్తుతానికి అంతకు మించి గత్యంతరం లేదు. అవును, నువ్వు చెప్పింది ఆచరించదగ్గదే. సలహా చెప్పిందానివి ఆ పని కూడా నువ్వే చేయకూడదు. నేనా? అవును నువ్వే. పట్టుకోవాల్సింది ఆమె కాళ్ళు కాదు, గొంతు. ముసలామెని గొంతు పిసికి చంపు. నేను హత్యా? మతుండే మాట్లాడుతున్నావా? ఏం, కొబ్బరి తోటకి డబ్బు ఊరికే ఇచ్చామనుకున్నావా? కష్టంలో ఆదుకుంటావనేగా. కానీ హత్య మాకు కొత్త అయినా నిన్నెందుకు చేయమంటున్నామో తెలుసా? కొద్దో గొప్ప వైద్య పరిజ్ఞానం ఉన్నదానివి. హత్య అని తెలియకుండా చంపుతావని. మీరెన్నైనా చెప్పండి, నాకు భయం. భయం గియం అనవసరం. నువ్వు చేస్తున్నావు అంతే. నీకు మరో యాభై ఎకరాల కొబ్బరి తోట ఇస్తున్నావు, నువ్వు తీసుకుంటున్నావు. అరుంధతి ఆశగా చూసింది. ఏమొచ్చినా మీరే చూసుకోవాలి. నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు. రాత్రి తొమ్మిదింటికి సిద్ధంగా ఉండు, థామస్ వచ్చి తీసుకొస్తాడు. దగ్గు ఎక్కువైందన్న వంకతో గదిలోకి వెళ్ళి, సాహి, సుజన ఇద్దరి సంగతి నేను చూసుకుంటాను. సుజన బయటికి రాదు, సాహి ఉండకపోవచ్చు. రాత్రి ఎప్పుడో వస్తాడు. ఇకపోతే రోజీ అంటావా, ఆమెతో సంప్రదించే వచ్చాం. మిగిలింది రాగిణి, సలీం. వాళ్ళిద్దరూ గదులు వదిలి బయటికి రారు. నీ పని నిమ్మళంగా శబ్దం కాకుండా చేసుకుపో. వెనక నుండి అన్నీ మేం చూసుకుంటాం. అన్నయ్య వాళ్ళు ఎందుకలా కోపంగా వెళుతున్నారు? ఇంట్లోకొస్తూనే అడిగాడు భార్యని సాహి. ఏం లేదండి. ఏం లేకపోవడమేమిటి? నేను ఇంట్లో అడుగు పెట్టబోతుండగా మీ అమ్మగారి కేకలు కూడా వినిపించాయి. ఏం జరిగింది? మా వాళ్లేమన్నా తప్పు చేశారా? అబ్బే అదేం లేదు, ముక్తసరిగా చెప్పి పరుపు మీద బెడ్షీట్ మారుస్తూ అంది. తెలియక ఏదన్నా పొరపాటు చేస్తే మీరే సర్దుకోండి. ఎందుకంటే మాకు చిన్నప్పటి నుంచి చెప్పేవాళ్లు లేరు. ఏది మంచో ఏది చెడో తెలీదు. మనసుకి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడమే తెలుసు. సుజన వెనక్కి తిరిగి సాహి వంక చూసి ఎలాంటి ఫీలింగు ప్రదర్శించకుండా తిరిగింది. సాహి టాపిక్ మార్చే ఉద్దేశంతో శ్యామన్నయ్య బాగా చదువుకుంటున్నాడా అడిగాడు. సుజన తలాడించింది. అనుకున్నాను, మొన్న ఇంగ్లీష్లో తప్పు లేకుండా నాతో మాట్లాడితే నిన్ను మెచ్చుకోకుండా ఉండలేకపోయాను.
సుజన దిండ్లకి గలీబులు మార్చే ప్రయత్నంలో ఉంది. భర్త మెచ్చుకోలకి పొగడతలకి కూడా వెనక్కి తిరగలేదు. సాహి ఉడుక్కున్నాడు. తనకు ఎదుటి వాళ్ళని ఉడికించడం తెలుసు అనుకుని, సుజన ఎందుకలా ఇరవై నాలుగు గంటలు ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు? దానివల్ల ఎంత శక్తి వృధా అవుతుందో తెలుసా? పియానో వాయిస్తే జీరో పాయింట్ ఎనిమిది, గట్టిగా పాడితే కూడా జీరో పాయింట్ ఎనిమిది, పక్క సర్దుతుంటే మూడు పాయింట్ సున్నా క్యాలరీల ఖర్చు అవుతుంది. సుజన పక్కని నీట్గా సర్ది భర్తకేసి తిరిగి ఆపకుండా మాట్లాడితే జీరో పాయింట్ నైన్ క్యాలరీలు ఖర్చు అవుతుంది, ముందు అది తెలుసుకోండి అంటించింది. హాయ్, నీకు తెలిసే, భర్త పక్క సర్దుతుంటే త్రీ పాయింట్ జీరో, అదే పక్కలోకొస్తే. సుజన విసురుగా తిరిగింది. సాహి తడబడ్డాడు. ప ప ఏం పది క్యాలరీల శక్తి వృధా చేయాలనుందా? సాహి బిత్తరపోయాడు. అంత చురుగ్గా సమాధానమిస్తుందని ఊహించలేదు. సరదాగా ఉడికిద్దామనుకున్నాడు. ప్రతిరోజు పక్కనే ఉంటూ దూరంగా ఉంచే భార్య మీద చిరుకోపాన్ని అలా తీర్చుకోవాలనుకున్నాడు. అలా మాట్లాడితే సిగ్గుగా పక్కకి పోతుందనుకున్నాడు. సుజన సాహి దగ్గరకొచ్చి భుజం తట్టి, ఏంటండి ఈ మాత్రానికి ఎక్కడికో పోయారు అంది. నిజంగా నువ్వు నిజంగా అన్నావా? నేను ఆడదాన్నే, నాకు మనసుంది. ఆ మనసులో భర్త పట్ల ప్రేమ వాత్సల్యం ఉన్నాయి. నా మనసులో తాతయ్య పోయిన బాధ, అది మీ వల్లేనన్న కసి నన్ను అలా ఎన్నాళ్ళు ప్రవర్తించేలా చేశాయి. మరిప్పుడు ఏ అద్భుతం జరగలేదు. కాలం కేవలం కాలమే నాలో గాయాన్ని మాన్పేసింది. అయితే ఇప్పుడు నీ హృదయంలోనే ఉన్నానన్నమాట. ఇప్పుడేంటి, ఎప్పుడో ఉన్నారు. తొలిసారి సాహసం చేసి నా గదిలోకి వచ్చినప్పుడే నా మనసులో పడ్డారు. కానీ నేనే బలవంతంగా అణుచుకున్నాను. కులం, మతం, సంఘం గుర్తు తెచ్చుకుని బలవంతాన్ని వద్దనుకున్నాను. ప్రేమకి కులమతాలు అడ్డుకావు సుజన. సుజన నవ్వింది. ఒక్క మాట అడుగుతాను చెప్పండి. రేపు మనిద్దరికీ పిల్లలు పుడితే స్కూల్లో చేర్పించేటప్పుడు తల్లిదండ్రుల పేర్లు మనిద్దరివి వస్తాయి. కులం దగ్గర ఏం రాయాలి? క్రిస్టియన్ అనా, హిందూ అనా? అది అది పోనీ రేపొద్దున్న వాళ్ళకి పెళ్లి చేయాలంటే ఏ వైపున సంబంధాలు వెతకాలి? అసలు వాళ్ళకి పెళ్ళవడం ఎంత కష్టమో ఆలోచించారా? నువ్వు పొరబడుతున్నావు సుజన. అన్ని మతాలు కులాలు కలిసిపోయి ఐకమత్యంగా ఉండే అవకాశం ఈ ప్రేమ పెళ్లిళ్ళ వల్ల అవుతుందిగా. సర్లేండి, నాతో అంటే అన్నారు, బయటెక్కడ అనకండి, నవ్వుతారు. దేనికి నవ్వేది? రోషంగా అన్నాడు. నాకే నవ్వొస్తోంది మీ మాటలు వింటుంటే. అయితే నవ్వు, నువ్వు నవ్వితే నాకు ఆనందం, సంతోషం, సౌరభం. ఇంకేమీ కలగవా? వెళ్ళి స్నానం చేయండి అంది చేయి పట్టుకుని లేపుతూ. ఇప్పుడా చాలా ముఖ్యమైన పని. పక్కనున్న పల్లెల్లో మన ఇరవై ఎకరాల పొలాన్ని ఆ ఊరి వాళ్ళు ఆక్రమించుకున్నారట. వెళ్ళి ఆ ఊరి వాళ్లతో మాట్లాడి ఇది పద్ధతి కాదని చెప్పి రావాలి. వస్తానని కబురు చేశాను కూడా.
అబ్బా పోనిద్దు, మనకున్న ఎకరాల్లో అదెంత? పేదలు పాపం, ఇళ్ళేసుకుంటారో సాగు చేసుకుంటారో చేసుకొనియండి. ఆ అలాని చనువిస్తే మన పొలాలన్నీ ఆక్రమించుకుంటారు. మనమిస్తే అది దానం, కానీ అదిప్పుడు దౌర్జన్యం. అయితే వీరుల్లా వెళ్ళి ఆ దౌర్జన్యాన్ని అడ్డుకుంటారా? అది ఒక్కరే. అన్నయ్యలకి చెప్పాను, వారు రావాల్సినంత పని కాదు. అదిగాక వాళ్ళిద్దరిది దుడుకు స్వభావం, తొందరపడి మీద చేయి చేసుకునే పద్ధతి. దానివల్ల లేనిపోని ఇబ్బందులు రావచ్చు. అందుకే నేనే వద్దన్నాను. తొందరగా వచ్చేస్తారుగా? భోజనాల వేళ మించకుండా వస్తాను. మనసిక్కడే ఉంటుంది. ఏది రాత్రి పదింటికా? నవ్వింది సుజన. సాహి కూడా నవ్వి, ఈరోజు నాకు వెళ్ళాలని లేదు, కానీ తప్పదు. నేనొచ్చే వరకు నా కోసం మెలకువగా ఉండకు, పడుకో, వచ్చి లేపుతాను చెప్పాడు ప్రేమగా. సుజన తలాడించింది.